హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడే వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తాలో తీరాల వెంబడి కేంద్రీకృతమై ఉందని ఐఎండి భారత వాతావరణ విభాగం తెలిపింది. ఈ ప్రభావంతో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలైతే పడే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్లో పలు చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే బాపట్ల, ప్రకాశం, పొట్టి శ్రీరాములు జిల్లా, అలాగే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. అలాగే గుంటూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలతో పాటు కడప జిల్లాలోని పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి రోణంకి కూర్మనాథ్ గారు తెలిపారు. వర్షాల అలర్ట్తో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. రైతులు పంట పొలాల్లో నిలిచిన అదనపు నీటిని బయటికి పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. అలాగే పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాల్లో ఉంచుకోవాలని, ఉద్యానవన పంటలు, మొక్కలు చెడిపోకుండా సపోర్ట్ అందించాలని కోరారు. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు విజ్ఞప్తి చేశారు. గత రెండు రోజుల నుంచి మా చూసినట్లయితే కనుక ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురిశాయని చెప్తున్నారు. ముఖ్యంగా జరుగుమల్లి, సింగరాయకొండ, ఒంగోలు, కొత్తపట్నంలో వర్షపాతం నమోదైంది. అలాగే కొండపి, సంతనూతలపాడు నియోజకవర్గాల్లో పలు మండలాల్లో తేలికపాటి వర్షాలు అయితే పడ్డాయి. ఇంకా రానున్న మూడు నాలుగు రోజుల పాటు మళ్లీ వర్షాలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో వర్షాలు రైతులను భయపెడుతున్నాయి. రోడ్ల పక్కన ధాన్యం ఆరబెట్టుకుంటున్నారు. ఇప్పటికే తుఫాను ప్రభావంతో రైతులు ఆందోళనలో ఉన్నారు. కొంత నష్టమైనా తప్పని పరిస్థితుల్లో ధాన్యం బయట వ్యక్తులకు అమ్ముకోవాల్సి వస్తుందంటున్నారు. ఇటువంటి సమయంలో మళ్లీ వర్షాలు పడితే ఎలా అని వారంతా ఆందోళన చెందుతున్నారు. అవకాశం ఉన్నంత మేర ధాన్యాన్ని అమ్మేయడానికి అన్నదాతలు మొగ్గు చూపుతున్నారు. కాలం కాని కాలంలో తుఫాన్లు వస్తే తీవ్రంగా నష్టపోతామని, అలా కాకుండా తక్కువకైనా పంట కమ్మేదైనా మంచిదనే నిర్ణయానికి వారు వచ్చారు. సో ఈ ఏడాది అయితే కనుక వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. రానున్న మూడు నుంచి నాలుగు రోజుల పాటు మళ్లీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిక జారీ చేశారు.